హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని. మీరందరూ ఎలా ఉన్నారండి? ఎలా బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేయండి అండి. మేమైతే కనుక ఆదివారం అయితే మన విజయవాడలో డెబ్బై రెండు అడుగుల వినాయకుడి విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళామండి. డుండి గణేష్ వాళ్ళు సేవా సమితి వాళ్ళు అయితే పెట్టారు కదా, అక్కడికైతే వెళ్ళాము. అసలు చాలా బాగా పెట్టారండి. అసలు లైటింగ్సే కానీ అంతా కూడా ఒక పండగలా వచ్చేసింది. అంతా బయట కూడా అన్నీ తిరునాళ్ళలో మనం పెడతాం అలా అయితే పెట్టేశారు. చాలా బాగుందండి. వెళ్ళే వాళ్ళకి ఇటువైపు పెట్టారు, వచ్చే వాళ్ళకి అటువైపు అయితే పెట్టారు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టయితే దర్శనం అయితే కూడా చాలా బాగా చే- అయిపోతుంది. వినాయకుడిని కూడా అసలు చాలా బాగా అసలు దగ్గరుండి చూడడం కూడా చాలా బాగుందండి. అటువైపు ఏమో రాముల వారిని పెట్టారు, ఇటువైపు ఏమో వినాయకుడిని పెట్టారు. మధ్యలో డెబ్బై రెండు అడుగుల వినాయకుడిని అయితే పెట్టారండి. జనాలు కూడా అసలు చాలా బాగా వచ్చారండి. ఆ రోజు ఆదివారం కదా, వస్తానే ఉన్నారండి. అసలు జనాలు మాత్రం చాలా బాగా రెస్ట్ అని అసలు లేదు, ఖాళీ లేదు అక్కడ. ఒకసారి మీరు కానీ ఎవరైనా వెళ్ళకపోతే కనుక వెళ్ళి చూసేయండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఆ వినాయకుడి నిమజ్జనం అయితే చేస్తారంటండి. మేమైతే కనుక వెళ్ళొచ్చేసామండి. వినాయకుడిని అయితే చాలా బాగా చూసాం. దర్శనం కూడా చాలా బాగా అయిందండి. ఇక్కడైతే బయట అంతా కూడా అలాగ పెట్టేశారండి డెకరేషన్ అన్నీ కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. ఇంక ఇవైతే కనుక అక్కడ ఒక చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము. మా ఫ్యామిలీ అండి మొత్తం వెళ్ళాం మేము అందరం అలాగా. ఇంకా అంతా అయిపోయింది. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే కనుక మేము మా పిల్లల్ని ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే వచ్చేసామండి. బాయ్.